వీణవంక మండల కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వీణవంక మండల కేంద్రంలో జిల్లా పరిషత్ పాఠశాలలో హెచ్ఎం పులి అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలను మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ సిద్ధాంతకర్తగా, ఉద్యమ స్ఫూర్తి ప్రదాతగా తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన ఆచార్య కొత్తపల్లి జయశంకర్ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ప్రొఫెసర్ జయశంకర్ చేసిన నిరంతర కృషిని, ఆయన దృఢ సంకల్పాన్ని తెలంగాణ రాష్ట్రం ఎప్పటికీ మర్చిపోదు. ఆర్థిక శాస్త్రంలో PhD పట్టా పొంది ప్రిన్సిపాల్గా, రిజిస్ట్రార్గా పనిచేసి కాకతీయ విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్ వరకు ఉన్నత పదవులు పొందారు. 1969 తెలంగాణ ఉద్యమంలోనూ, అంతకు ముందు నాన్ ముల్కీ ఉద్యమంలో, సాంబార్ ఇడ్లీ గోబ్యాక్ ఉద్యమంలో పాల్గొన్న మహోన్నత వ్యక్తి అని అన్నారు. ఈ కార్యక్రమంలో శాంతా సురేష్ బాబు, వెంకటరాజయ్య, చంద్రమౌళి, లింగయ్య, శేఖర్, రాజు, సంపత్ రెడ్డి, సరోజన, సుధా, సాబిర్ ఖాన్, శ్రీనివాస్ రెడ్డి విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి తన జీవితాన్ని అర్పించిన మహనీయులు, ఉద్యమ రూపకల్పన చేసిన సిద్ధాంతకర్త. 1952 నుండి 2011లో మరణించే వరకు వారు అహర్నిశలు ఉద్యమం గురించే ఆలోచన చేసి నాయకులకు చక్కని సలహాలు అందజేశారు. వారు తెలంగాణ ఉద్యమం కోసం చేసిన సేవలు నిరుపమానం. ప్రజలు వారికి బ్రహ్మ మహాలక్ష్మి శ్రీ లక్ష్మీకాంతరావు గారి రెండవ కుమారులుగా జన్మించారు. జయశంకర్ గారు వరంగల్లోని మర్కజ్ స్కూల్లో విద్యను అభ్యసించిన పిమ్మట వారు వరంగల్ కాలేజీలో ఇంటర్మీడియట్, BA విద్యను అభ్యసించి 1954లో BA degree పొందారు. పిమ్మట వారు బెనారస్ యూనివర్సిటీ నుండి అర్థశాస్త్రంలో MA degree పొందారు. ఉస్మానియా యూనివర్సిటీ నుండి BEd degree గైకొన్నారు. తర్వాత వారు అర్థశాస్త్రంలో పరిశోధన చేసి డాక్టరేట్లో తెలుగు అధ్యాపకులుగా పనిచేశారు. తర్వాత కొంతకాలం లెక్చరర్గా పనిచేసి 1975లో CKM కళాశాలలో ప్రిన్సిపాల్గా ప్రవేశించి
బదిలీపై వెళ్తున్న మార్కెట్ కార్యదర్శి గుగులోతు రెడ్డి నాయక్ నాయకులు, అర్ధిదారులు సంఘం అధ్యక్షుడు ఎర్రబెల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో భవనంలో వ్యాపారులు, అర్ధిదారులు, మార్కెట్ సిబ్బంది గజమాలతో, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జమ్మికుంట మార్కెట్ పత్తి వ్యాపారి బచ్చు భాస్కర్ మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలోని వ్యవసాయ మార్కెట్లో ప్రతినిత్యం వందలాది మంది రైతులు పత్తిని తీసుకుని వస్తుంటారని, మధ్యవర్తులుగా ఉన్న అద్దెదారులు కొనుగోలు చేసి ఖరీదారులకు అప్పగించడం జరుగుతుందని పేర్కొన్నారు. జమ్మికుంట మార్కెట్లో కొనుగోలు చేసినటువంటి పత్తికి సాయంత్రం వరకే డబ్బులు ఇవ్వడం జరుగుతుందని, రైతులు అందువల్ల ఎక్కువగా పత్తిని వివిధ ప్రాంతాల నుంచి జమ్మికుంటకు తీసుకుని వస్తారని పేర్కొన్నారు. అనంతరం బదిలీపై వెళ్తున్న గుగులోతు రెడ్డి నాయక్ మాట్లాడుతూ గతంలో పనిచేసిన మార్కెట్లలో తనకు ఇలాంటి గౌరవం ఎప్పుడు దక్కలేదని, ఇక్కడ వ్యాపారులు, అద్దెదారులు సమన్వయంతో పనిచేసి మార్కెట్ సజావుగా నడిచేందుకు సహాయ సహకారాలు అందిస్తారన్నారు. ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పత్తి వ్యాపారులు, అద్దెదారులతో పాటు మార్కెట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సారే ప్రమోట్ చేసి సార్ చేతుల్లో లైసెన్స్ వర్గాలతోనే ఏ రకంగా మమేకమవుతుందని చెప్పేసి సమావేశమే చెప్తుంది.
తెలంగాణలోనే ఇప్పుడు కాదు, గత 1980లో మొక్కజొన్న వచ్చిన కాంచి కూడా ఎక్కువ రేటు జరిగేది, రైతు న్యాయం జరిగేది ఒక జమ్మికుంట మార్కెట్ అనేది అది నగ్న సత్యమైన విషయం అని మీ అందరికీ తెలుసు. దానికి రకరకాల కారణాలు, ఎందుకంటే ఈ మధ్యవర్తత్వం ఏమైనా కమిషన్ ఏజెన్సీలు ఉన్నారో వారి పాత్ర గొప్ప పాత్ర. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు రేటు రావాలి, రేటు రావాలి, రేటు రావాలని చెప్పి రేటు తీసుకువచ్చి అదేవిధంగా ఖరీదారు కూడా ఏ విధంగా సాయం చేయనో ఆ విధంగా సాయం చేస్తూ ఫైనాన్స్ వ్యవహారం కానీ ఏ వ్యవహారం కానీ ఇవాళ మార్నింగ్ వచ్చిందంటే గంట లోపల 2 గంటల లోపల 4 గంటలకు రైతు ఇక్కడ నుంచి వెళ్ళిపోయే ముఖ్యమైనది. తర్వాత ఇక్కడ ఎక్కడెక్కడో వ్యాపారస్తులు డబ్బులు రైతులకు పూర్తి నమ్మకం, జమ్మికుంటకు వచ్చిందంటే పైసలు పట్టుకుని పోతాం 10 రోజులు 20 రోజులు పూర్తి నమ్మకం విశ్వాసము ఒక జమ్మికుంట మార్కెట్లో ఉన్నది. దాంతో ఎక్కడెక్కడ సరుకులు అసలు జమ్మికుంట చూస్తే చిన్నదే ఊరు, కానీ వచ్చే మార్కెట్ గురించే ఇక్కడ పెద్ద ఊరు అనేది పేరు వచ్చిందని కేవలం ఇక్కడ అర్తిదారులు 100కు 100% వెనుముక అర్తిదారులు వాళ్ళ వెనకడ వాళ్ళకి బాకీలు పెట్టడం అయితేంది, వాళ్ళతో ఉన్న అనుబంధం అయితేంది, వాళ్ళు ముఖ్యంగా సరుకులు ఇక్కడ తీసుకురావడంతోనే ఇక్కడ పరిశ్రమలు ఎక్కువగా నెలకొన్నాయని చెప్పి మేము సభాముఖంగా వీళ్ళందరికీ ముఖ్యంగా అర్తిదారులకు.
మేము ఇప్పటి వరకు సరే ఏ సెక్రటరీ సంవత్సరం 2 సంవత్సరాల సందర్భంలో వస్తా చిన్న చిన్న గొడవలు, ఒకరోజు 2 రోజులు మార్కెట్ ఆగుడు, దానికి పేపర్లలో పడే సమస్య ఉండే. ఇప్పటి వరకు నాకు తెలిసి మా సెక్రటరీ గారు వచ్చిన కానీ మాత్రం సరే ఏం జరిగినా ఏం మాట్లాడుకున్నా మొత్తం మీద ఇప్పటి వరకు ఒక్కరోజు మార్కెట్ ఆపకుండా నడిపించిన చరిత్ర మన ఇప్పుడు బదిలీ అయిన సెక్రటరీ గారిదే. దానికి మేము అందరం పూర్తి సహకారం ప్రతి రైతు ఇప్పటి వరకు నాకు ఈ అన్యాయం జరిగింది అని మన దాదాపు 3 జిల్లాల నుంచి 40 నుంచి 45 మండలాల రైతులు వస్తారు. అయినా కానీ ఒక్క రైతు ఇయ్యాటి వరకు 6 సంవత్సరాల నాకు ఈ అర్ధాలు దగ చేసి ఉన్నాను, నాకు ఈ వ్యాపారం దగ చేసి ఉన్నాను, నాకు కాంటకాడ ఇబ్బంది అవుతుందను ఒక్క లెటరు ఒక్క కాగితం ఇచ్చిన దాఖలు లేదు. కాబట్టి మా సెక్రటరీ గారు ఇప్పుడు వచ్చిన సెక్రటరీ కావచ్చు, పోయిన సెక్రటరీ కావచ్చు, పోయే సెక్రటరీ కావచ్చు, ఎవరైనా జమ్మికుంట మార్కెట్ను చల్లగా నడిపించాలని కోరుతూ ఇప్పుడు వచ్చిన సెక్రటరీతో అదే పద్ధతిలో నడిపిస్తే మా అర్ధాల తరపున మా వ్యాపారులు అందరి సహకారం మీకు పూర్తిగా ఉంటుందని.
మాట్లాడుతా అంటే నేను ఏం మాట్లాడాలో నాకే అర్థం కాకుండా అయిపోతుంది. ఎందుకంటే నేను ఉద్యోగ రీత్యా ఎక్కడెక్కడ చేసినా కానీ ఇంత మంచిగా వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయలేదు ఇక్కడ. ఎందుకంటే అది మీ మంచితనం, దాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈ 6 సంవత్సరాలు, దాదాపు 6 సంవత్సరాలు చేసిన ఇక్కడ వ్యాపారస్తులైనా, రైతులైనా, అర్తిదారైనా, మీడియా వాళ్ళని అందరికీ ఇప్పుడు మలేషియా అన్నట్టు అందరినీ ఎవరితోనే ఎట్లుండాలి, ఏం చేయాలనేది తెలుసుకుంటా, మాట్లాడుకుంటా ఏమైనా రైతు. ఎందుకంటే నేను ఒక్కొక్కసారి కోపానికి వచ్చేది అడిగేది ఎందుకంటే రైతును మనం మంచిగా చూసుకోకుంటే తర్వాత మనం బిజినెస్ పరంగా కానీ ఏ విధంగా కానీ ఏదైనా జమ్మికుంటకు రావాలంటేనే భయం ఉండకుండా ఫ్రీగా ఇక్కడ వస్తేనే లాభం జరుగుతుంది అన్నట్టు మీరు చేసిర్రు. దాన్ని కూడా మేము కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే స్టేట్లో ఎక్కడ లేని మార్కెట్ రేటు మన జమ్మికుంట మార్కెట్లో అవుతుంది.
కాటన్ విషయంలో టాప్, తెలంగాణలో టాప్.
కాటన్ విషయంలో 200 కంపల్సరీ ఎక్సెస్ ఉంటుంది. వరంగల్ ఏంటంటే ఒక ఒక లాట్కే రేట్ అవుతుంది. తర్వాత రేట్లు డిఫరెంట్ డిఫరెంట్. మన దగ్గర బండి బండి కానీ రేటు పెట్టేట్లా వరంగల్ హై రేటు కంటే ఎక్కువ ఇక్కడ 80-90% రైతులకు.